స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలి జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆనంద్పాలెం పట్టణంలో కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుబ్రచాంబరెడ్డి అధ్యక్షతన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు గాంధీ విగ్రహం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కౌన్సిలర్లు మెప్మా నగర పంచాయతీ సిబ్బంది పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ వేస్ట్ పై ప్రజలకు అవగాహన కల్పించారు కలెక్టర్ ఆనంద్ పారిశుద్ధ కార్మికులకు పలు సూచనలు చేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని తెలిపారు నెలలో ఒక్కసారి పారిశుద్ధ్య కార్మికులు చెత్త సేకరణతో పాటు ఇళ్లలో వృధాగా మిగిలిపోయిన ఎలక్ట్రానిక్ వ్యర్థాలను కూడా సేకరించాలని సూచించారు ఈ విషయంపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు వెళ్ళాలని సూచించారు అందరికీ నమస్కారము పశుపాలము గారికి అదే విధంగా కమిషనర్ గారికి మగ సిబ్బందులందరికీ పిల్లలందరికీ నమస్కారము ఈరోజు మన స్వచ్ఛంద్ర తృణాంత్ర కార్యక్రమం భాగంగా జిల్లా వ్యాప్తంగా ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడానికి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాము ప్రతి ఒక్క విలేజ్లో అదేవిధంగా మన దగ్గర ఆరు మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీస్ అందులో అయితే ప్రతి ఒక్క చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాము ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఇది ఏదో ఒక్కరోజు మనం చేస్తే మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంటారని కాదు కానీ ప్రతిరోజు మన మైండ్ లో ఈ స్వచ్ఛత అనే ఒక కన్సెప్ట్ అందరి మైండ్ లో ఉంటే ఆ అవేర్నెస్ పెంచుకోవడానికి వండ్రబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనం ఫిబ్రవరి అంటే జనవరి నుంచి మొదలు పెట్టాము ఈ యొక్క పూర్తిగా పూర్తిగా సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క నెల ఒక థీమ్తో అంటే మనకు మొన్న ఒక ఫిబ్రవరిలో ఆనరబుల్ సీఎం గారు కూడా మన జిల్లాకి రావడం జరిగింది కందుకూరులో అదేవిధంగా ఈ యొక్క నెల థీమ్ ఏంటంటే ఈ వేస్ట్ మనకు మన దగ్గర ఇప్పుడు లాస్ట్ ఒక పది పదిహేను సంవత్సరాల్లో చాలా వరకు ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ వాటడం జరిగినాయి వర్టికులర్లీ మేము అందరికీ చేతిలో చూసినట్లయితే ఖచ్చితంగా ఒక ఫోన్ ఉంటాయి రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫోన్లు మారుతాయి అదేవిధంగా ప్రతి ఒక్క ఇల్లులో కొంతవరకు ఏంటంటే అట్లీస్ట్ ఒక ముప్పై నలభై శాతం ఇల్లులో ఖచ్చితంగా ఒక కంప్యూటర్లు ఉంటాయి కనీసం ప్రతి ఒక్క ఇల్లో ఒక చార్జర్ ఉంటాయి ఎంతో కొంత ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ప్రతి ఒక్క ఇళ్ళు ఒక రెండో మూడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఖచ్చితంగా ఉంటాయి కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా డిస్పోజ్ చేయాలని చాలా వరకు అవగాహన అయితే లేదు సో ఈ యొక్క మంత్లో టీమ్ ఏంటంటే మనకు ఈ వేస్ట్ని కరెక్ట్గా ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి ఇబ్బంది లేకుండా ఏ విధంగా రీసైకిల్ చేసుకోవాలి రీసైకిల్ చేసుకోవడం అంటే ఊరికే మన సిబ్బందులు బయటకు వస్తారు వాళ్ళకి ఇచ్చేసి అది ఎక్కడో డబ్ యార్డ్ లో పెట్టుకోవడం అనే కాదు అది మన డబ్ యార్డ్ లో పెట్టుకున్నట్లయితే దీంట్లో ఈ వేస్ట్ లో చాలా చాలా ఐటమ్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి లోపల ఏంటంటే కొన్ని కొన్ని వాల్యుయబుల్ ఐటమ్స్ ఉంటాయి ఈ వేస్ట్ లో మీరు వాడిన మొబైల్లో కానీ కంప్యూటర్ లో కానీ కొన్ని గోల్డ్ ఉంటాయి కొంతవరకు క్యాట్మియం ఉంటాయి అలాంటివి రకరకాల ఐటమ్స్ ఉన్నాయి కొన్ని వాల్యుయబుల్ గా ఉంటాయి కొన్ని మన ఎన్విరాన్మెంట్ కి కొద్దిగా ఇబ్బంది కలిగిన ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇది మనం ఊరికే మన ఇంట్లో ఏదో ఒక చోట్ల పట్టుకున్నా కానీ లేదంటే ఇంకొక డమ్ లో పంపించినా కానీ దాన్ని సరిగా మనం రీసైకిల్ చేయలేకపోతాం సో ఈ వేస్ట్ని ప్రాపర్గా కలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్క ఇంట్లో నుంచి రోజు ఇది జనరేట్ అవ్వదు అంటే మనకు ఇది ఒక రెండు నెలలో మూడు నెలలలో మేబీ ఒక ఐటెం మనం బయట ఆ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది సో నా రిక్వెస్ట్ చేయండి ఇక్కడ వచ్చిన మున్సిపల్ సిబ్బంది చైర్పర్స్ గారు అందరూ కూడా కనీసం నెలకి ఒక రోజైనా మీ సిబ్బందులు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక రోజు దీన్ని కేటాయించండి ఈ ఒక రోజు నేను మామూలు చెత్త తీసుకున్న దీంతో పాటు ఖచ్చితంగా ఈ వేస్ట్ కూడా తీసుకుంటారు జనానికి ముందుగానే తెలియజేయండి ఫలానా రోజు నేను వెళ్ళినప్పుడు ఈ వేస్ట్ ఇవ్వాలి అంటే ప్రతి మూడో సాటర్డే కానీ లేదంటే ఒక మూడో వారంలో ఏదో ఒక మండే గానో ట్యూస్డే గానో ఏదో ఒక రోజు మీకు ఏమైతే సూటబుల్ అవుతాయో లోకల్ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ ఒక రోజు కేటాయించినట్లు అయితే జనాలు కూడా కొద్దిగా రెడీగా ఉంటారు ఆ రోజు వెళ్ళినప్పుడు ఈవేస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు అన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత మనము మన జిల్లాలో జిల్లాలో ఈవేస్ రీసైక్లింగ్ సంబంధించిన ఎటువంటి యూనిట్ లేవు కానీ మనకు చుట్టుపక్కల కడప జిల్లాలో ఒక యూనిట్ ఉంది అదేవిధంగా మనకు తిరుపతి జిల్లాలో నా రెనికొంట దగ్గర కూడా ఒక యూనిట్ ఉంది ఈ రెండు యూనిట్ తో మనం టైఅప్ చేసుకుంటున్నాము సో మీరు కలెక్ట్ చేసిన ఈ ని మనం ఏదో డంప్ లో పెట్టకుండా ఖచ్చితంగా రీసైక్ల్ ఫెసిలిటీకి పంపించినట్లయితే అయితే వాళ్ళు దానిలో ఇంపార్టెంట్తో ఉన్నాయి మినరల్స్ ఉంటాయి గోల్డ్ కానీ అవన్నీ మళ్ళీ తీసుకొని మళ్ళీ అది రీసేల్ చేయడానికి అవుతుంది ఎక్కడైతే దానికి ప్రాబ్లం ఉన్న మెటీరియల్స్ ఉన్నాయో క్యాడ్మియం కానీ లేదంటే అసనిక్ కానీ ఇలాంటివి మెటీరియల్స్ ఏదైనా ఉన్నట్లయితే అయితే దాన్ని సైంటిఫిక్గా రిమూవ్ చేసుకొని ఎటువంటి ఎన్విరాన్మెంట్కి నెగటివ్ లేకుండా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ చాలా మంది పిల్లలు ఉన్నారు ఖచ్చితంగా ఇంకొక ఐదు ఆరు మైలు సంవత్సరంలో ఖచ్చితంగా మీరు మొబైల్ వాడడం మొదలవుతుంది ఇప్పుడు ఇప్పుడు కూడా వాడిన వాళ్ళు ఉంటారు చూస్తే ఖచ్చితంగా ఇది దృష్టిలో పెట్టాలని కోరుతున్నాను అదేవిధంగా వచ్చిన అందరూ కూడా పర్టికులర్లీ మున్సిపల్ కమిషనర్ గారికి చైర్పర్సన్ గారికి నా రిక్వెస్ట్ దయచేసి యూనివర్సిటీకి ఒక డే కేటాయించు మొత్తం నెల నెలకి ఒక రోజు సో అది కరెక్ట్ చేసిన తాగుతాము అదేవిధంగా కరెక్ట్ గా మనం రీసైకిల్ చేసుకొని ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి నెగిటివ్ లేకుండా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది చాలా వరకు ఈ ప్రోగ్రాంకి వచ్చిన సంతోషము మీరు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీంతో విజిట్ చేస్తాము అందరికీ మళ్ళీ ఒకసారి స్వచ్ఛంద్ర కార్యక్రమం భాగంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు